ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా పిఏ ఇదే మ్యామ్, ఇదే భవానీ నగర్, ఇదే మనం తీసుకునే సైట్ అని చెప్పి చెప్తుంది. ఎంత చెప్తున్నారమ్మా ఎకరం అని అంటే, ఎకరం 50 ల్యాక్స్ వరకు చెప్తున్నారు సార్. మనం 5 ఎకర్స్ కలిపి తీసుకుంటాం కాబట్టి 40 నుంచి 45 ల్యాక్స్ వరకు తగ్గిస్తారు అని చెప్తుంది సుచిత్ర. అప్పుడు ఇంకా సరే రేపే మనం అడ్వాన్స్ ఇచ్చేద్దామని చెప్పి అంటుంది. అప్పుడే గుండమ్మ వచ్చి ఆ ల్యాండ్ మనం తీసుకోవట్లేదు అని అంటుంది. ఆ ల్యాండ్ మనకు వద్దు అని చెప్పి ఇంకా గుండమ్మ అనగానే సుచిత్ర అసలేంటి నీ ప్రాబ్లం అని అంటుంది. అప్పుడు అది గుండమ్మ మనం ముందు వెళ్ళి ఆ సైట్ చూసొచ్చాక ఇంకా అప్పుడు గుండమ్మ ఏంటండి చూసొచ్చేది, అసలు అక్కడ ఫ్యాక్టరీ గురించి అక్కడ ప్రజలు పడే ఇబ్బందుల గురించి ఒకసారి నెట్లో చూడండి, ఎంతో మంది కంప్లైంట్ ఇచ్చారు, ఎన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయో మీకు తెలుసా అని చెప్పి ఇంక గుండమ్మ అంటుంది. ఆ మాట విని ఆది ఒక్కసారిగా షాక్ అవుతాడు. సుచిత్ర ఇంకా నీతో ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం నాకు లేదు, మనం ఆ ల్యాండ్ కొంటున్నాం అంతే అని చెప్పి ఇంకా సీరియస్గా అంటుంది. ఇంకా అప్పుడు గుండమ్మ మనం ఆ ల్యాండ్ కొనట్లేదు అని చెప్పి అంటుంది. ఇంకా సుచిత్ర ఏమో చాలా కోపంగా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.